Welcome to my channel Noora kitchen. చూడండి, వాన పడుతుంది. మరీ అంత పెద్ద వాన లేకుండా, మరీ అంత చిన్న వాన లేకుండా నీళ్ళైతే పల్చగా దొల్లుతున్నాయి. ఈ వీడియో అయితే పల్లెలో వీడియో, టౌన్లోది కాదు. చూడండి, చూడండి, ప్రశాంతమైన గాలి ఉంది పల్లెలో, మంచి వాతావరణం ఉంది. చూడండి, కాస్త వాన ఉన్నా కూడా చాలా అంటే చాలా మంచి గాలి వస్తుంది. చూడండి, ఇవైతే పల్లెలో ఇండ్లు, చెట్లు, పూల చెట్లు కూడా కనిస్తున్నాయి. చూడండి, బండలు, రోడ్లు. ఈ వాన అయితే నైట్లో పడుతుంది, నైట్ టైంలో, అందుకే లైటింగు లేదు, ఎక్కడ వెలుతురు లేదు. ఈది బల్బుతోనే కాస్త వెలుతురి కనస్తుంది. చూడండి, ఇంటి ముందర బయట బండలు చూడండి. ఒక రకమైన వానే, పర్వాలేదు. గొడ్లకు, ఎనుములకు, మేకలకు, పక్షులకు ఈ వాన అయితే ఉపయోగపడుతుంది. ఈ వానకైనా గడ్డి మొలుస్తుంది. చూడండి, చాలా అంటే చాలా మబ్బు ఉంది. ఇది లైట్తోనే కనస్తుంది ఈ లైటింగ్ అయితే. చూడండి, నీళ్ళైతే దొల్లుతున్నాయి. మిద్దె పైన నుంచి కూడా పైపులు వస్తున్నాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇదైతే ఇండియా వీడియోనే.
మీలో ఎవరైనా పొగులు ఈ తావు చూడాలనుకుంటే, ఈ వీధి, ఈ ఇండ్లు, ఈ తావు చూడాలనుకుంటే కామెంట్ చేయండి. పొగులు వీడియో కూడా ఎలా ఉంటుందో ఈ బజార్ అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వీధి. ఈ పల్లె అయితే చాలా బాగుంది. Thank you for watching video.